Welcome back. అసలు యువతలో ఈ మొండితనం ఎందుకు పెరిగిపోతోంది? పిల్లలపై తల్లిదండ్రుల అతి ప్రేమే కారణమా? వారు అడిగినవన్నీ ఎందుకు కొనివ్వాలి? పిల్లలు ఎందుకు అలా తయారవుతున్నారు? పిల్లల మనసు మార్చడం సాధ్యం కాదా? అసలేం జరుగుతోంది? తల్లిదండ్రులు తమ పిల్లలకు సుతిమెత్తగా ఎందుకు చెప్పలేకపోతున్నారు? పిల్లలు కూడా తమ తల్లిదండ్రుల పరిస్థితిని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఇలాంటి అంశాలపైన డిస్కస్ చేసేందుకు మనతో పాటు జాయిన్ అయ్యారు ప్రముఖ సైకియాట్రిస్ట్ దీప్తి రెడ్డి గారు. సో దీప్తి రెడ్డి గారు, ఈ రోజు మనం చూస్తున్నాము అంటే చిన్నపిల్లలు మాత్రమే కాదు, టీనేజ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రకంగా సూసైడ్స్ చేసుకోవడాన్ని ఫస్ట్ యాజ్ ఎ సైకియాట్రిస్ట్ మీరు ఎలా చూస్తారు?
ఆ, నమస్కారం అండి. సో అదే మీరు చెప్పినట్టుగా మనకి ఈ మధ్య కాలంలో టీన్ సూసైడ్ అనేది ఎక్కువైంది. దీనికి కారణము వాళ్ళు మాత్రమే అని చెప్పలేము. అంటే వాళ్ళు ఏదో మాకు కావాలని ఇమ్మెచ్యూరిటీ బ్రెయిన్ తోని కోరుకోవడము అనేది వాళ్ళది ఒకటే తప్పు కాదండి. దీంట్లో చాలా రకాల ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకటి, పేరెంట్స్ వాళ్ళని ఎలా పెంచారు, రైట్? అదొకటి. ఇప్పుడు ఏంటంటే వాటి తోటి వాళ్ళు, సో ఇప్పుడు మనకి వాళ్ళ ఫ్రెండ్స్, ఆ ఫలానా అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ కోరికలు లేకపోతే వాళ్ళ ఇష్టాలు లేకపోతే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంది. సో ఇక్కడ మనకి టీనేజ్ వచ్చేసరికి ఏమవుతుంది అని అంటే పేరెంట్స్ వాళ్ళ ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. అది ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ వరకు వాళ్ళు పేరెంట్స్ ని చూసుకుంటూ నేర్చుకుంటారు. కానీ ఒక్కసారి మనకి థర్టీన్ ఎంటర్ అయ్యాక మామూలుగా ఏంటంటే పేరెంట్స్ ని చూడటం వాళ్ళు తగ్గిస్తారు. ఎక్కువ వరకు వాళ్ళ తోటి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళకి ఏమేమి ఉన్నాయి, అండ్ వాళ్ళు ఒకవేళ వాళ్ళకి ఏంటంటే నేను ఒక ఒక మనిషితోని ఒక ఫ్రెండ్తోని నేను ఉండాలి, లేకపోతే ఒక సర్కిల్లో నేను దాంట్లో ఉండాలి అని అంటే నా దగ్గర ఐఫోన్ ఖచ్చితంగా ఉండాలి, లేదంటే నా దగ్గర పాష్ ఇందాక మీరు అన్నట్టుగా బిఎండబ్ల్యూ కార్ ఉండాలి, అవి ఉంటే వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే నన్ను ఫ్రెండ్గా చూడరు అనేది ఒక ఒక డిస్సాటిస్ఫాక్షన్ లేకపోతే ఇన్సెక్యూరిటీ ఉండొచ్చు వాళ్ళు. సో ఎంతసేపు వాళ్ళకి ఫోకస్ అంతా తోటి వాళ్ళతోని మనం ఎలా కలుస్తున్నాము, వాళ్ళకున్నాయి మనకు ఉన్నాయా లేవా అనేది చూసుకుంటారండి మోర్ దాన్ పేరెంట్స్.
అలానే అంటే పేరెంట్స్ నో చెప్పడాన్ని ఇక్కడ మనం ఎలా చూడాలి?
అలానే అంటే పేరెంట్స్ నో చెప్పడాన్ని ఎలా చూడాలి?
అంటే పేరెంట్స్ చెప్పేటువంటి నోని పిల్లలు ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు?
అంటే పేరెంట్స్ చెప్పేటువంటి నోని పిల్లలు ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు?
సి దీంట్లో అండి నేను సైంటిఫిక్ గా రీజన్ చెప్తాను. సో మనకి సైన్స్ లో ఏంటంటే మన బ్రెయిన్ ఎదుగుదల ఎలా ఉంది అనేది మాట్లాడాల్సి వస్తుంది. సో బేసిక్ గా మనకి చిన్నప్పటి నుంచి బ్రెయిన్ ఎదుగుతూ ఉంటుంది ఎదుగుతూ ఉంటుంది. ఆ బ్రెయిన్ మెచ్యూరిటీ అనేది మనకి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత వస్తుంది, రైట్? కొంచెం లేడీస్ లో కొంచెం తొందరగా వస్తుంది, అమ్మాయిల్లో కొంచెం అబ్బాయిలకి లేట్గా వస్తుంది. ఈ ఈ మెచ్యూరిటీ అనేది పదానికి సైంటిఫిక్ బేసిస్ ఏంటి అని అంటే, మనకి రెండు రకాల బ్రెయిన్స్ ఉంటాయండి. ఒకటేమో ఎమోషనల్ బ్రెయిన్, ఇంకోటేమో లాజికల్ బ్రెయిన్, రైట్? సో మనకి ఈ లాజికల్ బ్రెయిన్ అనేది ఎదుగుదల తర్వాత వస్తుంది, after twenty after twenty five లాగా. అప్పుడు అది ఎక్కువ మెచ్యూర్ అవుతూ ఉంటుంది, ఎక్కువ గ్రోత్ ఉంటుంది దాంట్లో. కానీ మనకి చిన్నప్పటి నుంచి గ్రోత్ ఉండేది ఎక్కువ వరకు ఎమోషనల్ బ్రెయిన్ లో ఉంటుంది. సో ఈ ఈ రెండు ఇంటరాక్ట్ అవుతూ ఉంటాయి అనమాట. ఎమోషనల్ బ్రెయిన్ ఎక్కువ యాక్టివ్ గా ఉన్నప్పుడు మనలో ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి, కోపం, చికాకు, లేకపోతే అసంతృప్తి, లేకపోతే ఇంకా కావాలి అని అనుకోవడం. ఎప్పుడైతే ఈ లాజికల్ బ్రెయిన్ దాని మీద కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేసి దాన్ని కంట్రోల్ చేస్తుందో, మన ఆ ఇంపల్సెస్, రైట్, మన ఆ కోరికల్ని కొంచెం మనం డిలే చేసుకోగలుగుతాం. ఈ టీన్స్ లో ఆ డిలే చేద్దాము, సరే కొంచెం ఓపిక పడదాము, కొద్ది రోజులు అయ్యాక చూద్దాము, లేకపోతే పేరెంట్స్ ఎందుకు చెప్తున్నారు ఆలోచిద్దాము అనేది ఉండదు. వాళ్ళకి ఎంతసేపు ఇప్పటికిప్పుడు కావాలి, ఒక సాటిస్ఫాక్షన్ కావాలి నాకు. సో ఆ ఎమోషనల్ బ్రెయిన్ అనేది హైపర్ యాక్టివ్ గా ఉండడం వల్ల అండ్ ఈ మెచ్యూర్డ్ లాజికల్ బ్రెయిన్ అనేది కొంచెం తక్కువలో ఉండడం వల్ల వాళ్ళకి ఓపిక పట్టడము అనేది వాళ్ళకి తక్కువగా ఉంటుందండి. అండ్ ఇదే ఒక one of the reason, main కారణం అని నేను అనను, but one of the reason ఏంటి అని అంటే వాళ్ళకి అదొక థాట్ వచ్చేస్తుంది చాలా ఉక్రోషంతో, ఇంకా నా బతుకు వేస్ట్, ఇది లేకపోతే నేను ఇంకా ఏమీ లేదు, నన్ను ఎవరు సరిగా చూడరు అనేది ఒక థాట్ వచ్చేసి జస్ట్ అప్పటికి ఉన్న ఆ ఇంపల్స్, ఆ థాట్ తోనే వాళ్ళు యాక్షన్ తీసేసుకుంటారు. కొద్దిగా ఆవేశం తగ్గించుకొని ఆలోచించి ఒకవేళ మనం చేస్తే ఏమవుతుంది అన్న కాన్సిక్వెన్సెస్ వాళ్ళు ఆలోచించరు. వాళ్ళకి ఆ డిలేడ్ రెస్పాన్స్ అనేది ఉండదు, ఇమ్మీడియట్ రెస్పాన్స్ ఉంటుంది. సో అందుకని చాలా వరకు టీన్స్ లో కొంచెం ఈ సూసైడ్ అంటే సూసైడ్ అటెంప్ట్ చేయడం ఒకటండి, సూసైడ్ కంప్లీషన్ అని అంటాం. సో సూసైడ్ సక్సెస్ఫుల్ గా చేసేసుకోవడం, ఇది ఈ టీన్స్ లో కొంచెం ఇంపల్సివ్ బ్రెయిన్ వల్ల కంప్లీషన్ ఎక్కువ ఉంటుంది. అదే కొంచెం పెద్దోళ్ళు అయినప్పుడు ఏంటంటే కొంచెం హెసిటేట్, నా పిల్లలు ఉన్నారు, నా భార్య ఉంది, నా పేరెంట్స్ ఉంది అన్న ఒక థాట్ ఉంటుంది. అంటే ఏం జరుగుతుంది నేను వెళ్ళిపోతే అన్న కనీసం ఒక థాట్ ఉంటుంది. వీళ్ళకి అలా ఉండదు టీన్స్ కి, ఎందుకంటే ఎమోషనల్ బ్రెయిన్ ఎక్కువ యాక్టివ్ గా ఉంటుంది.
అలానే దీప్తి గారు, అంటే ఈ మధ్య కాలంలో ఇలాంటి ఘటనలు ఎక్కువైపోతూ ఉన్నాయి.
అలానే దీప్తి గారు, ఈ మధ్య కాలంలో ఇలాంటి ఘటనలు ఎక్కువైపోతుంది.
ముఖ్యంగా సోషల్ మీడియా ప్రభావం కావచ్చు,
సోషల్ మీడియా కావచ్చు,
సోషల్ మీడియా ప్రభావం కావచ్చు, లేదా మొబైల్స్ కావచ్చు, మొబైల్ గేమ్స్కి చాలా అడిక్ట్ అయిపోతూ ఉన్నారు.
సోషల్ మీడియా కావచ్చు, లేదా మొబైల్స్ కావచ్చు, మొబైల్ గేమ్స్కి చాలా అడిక్ట్ అయిపోతూ ఉన్నారు.
అంటే పిల్లల్లో వీటి యొక్క ప్రభావం ఏ రకంగా ఉంటుంది అంటే ఏం చెప్తారండి?
అంటే పిల్లలు వీటి యొక్క ప్రభావం ఏ రకంగా ఉంటుంది?
See, పిల్లలకి ఎప్పుడైనా అండి మనకి ఇప్పుడు పాత జనరేషన్స్ చూసుకుంటే ఈ సోషల్ మీడియా లేకపోతే ఫోన్స్, ఈ గ్యాడ్జెట్స్ ఇవి అసలు మనకి లేకుండే, రైట్? సో వాళ్ళు చాలా మంచిగా ఉన్నారు అనే దానికి ఏంటంటే వాళ్ళకి అసలు అవి అవైలబుల్లో లేకుండే. ఒకవేళ నిజంగా మన అమ్మమ్మ కాలంలో సపోజ్ వాళ్ళకి ఫోన్లు, గ్యాడ్జెట్స్ అన్నీ ఉండుంటే మేబీ వాళ్ళు కూడా యూజ్ చేసేవాళ్ళేమో, వాళ్ళు కూడా అడిక్ట్ అయ్యేవాళ్ళేమో, రైట్? సో ఇప్పుడు అన్ఫార్చునేట్ థింగ్ ఏంటి అని అంటే ఇప్పుడు ఫోన్స్ అనేది ఇప్పుడు ఒక కత్తి ఉందండి. కత్తి మనం కూరగాయలు తరగచ్చు, రైట్? వంట చేయొచ్చు, సర్జరీ చేయొచ్చు. బట్ అదే కత్తి తప్పుడు హ్యాండ్స్ లో ఉన్నప్పుడు మర్డర్ కూడా చేయొచ్చు. సో ఈ టీన్స్ కి అవగాహన ఉండదు. సో సోషల్ మీడియా ఎలా వాడుకోవాలి, రైట్? మనకి ప్రాఫిటబుల్ గా వాడుకోవాలి, కానీ మనల్ని మనం డ్యామేజ్ చేసుకోకూడదు అన్న అవేర్నెస్ ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా టీన్స్ లో ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుందండి. నేను నా ఫ్రెండ్స్ తోని, నా ఫ్రెండ్స్ అందరూ నన్ను లైక్ చేయాలి, అప్పుడే నాకు ఒక వాల్యూ ఉంటుంది, నన్ను కన్సిడర్ చేస్తారు, గ్రూప్ లో ఒక పార్ట్ ఆఫ్ the group లాగా నేను ఉంటాను. సో ఎప్పుడైతే అది ఏం చేస్తారంటే ఈ పర్ఫెక్షనిజం, ఫోటోలు దిక్కుంటూ, సెల్ఫీలు దిక్కుంటూ, నేను అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, లేకపోతే ఏదో డాన్స్ చేస్తూ, సో ఎప్పుడైతే వాళ్ళకి ఆ లైక్స్ అనేది వస్తూ ఉంటాయో, ఎక్కువ లైక్స్ రావడంతో వాళ్ళకు ఒక వాల్యూ అనేది లోపల ఇంటర్నల్ ఫీలింగ్, ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే, నన్ను చాలా మంది ఇష్టపడుతున్నారు అనేది. ఎప్పుడైతే వాళ్ళకి ఒక ఆ ఇన్సెక్యూరిటీని అలా వాళ్ళు కొంచెం కవర్ చేసుకుంటారు. నేను maybe I'm not good enough, నేను మంచిగా చదువుకోవట్లేదేమో, నేను మంచివాడిని కాదేమో, ఆ డౌట్స్ అన్నిటిని దాన్ని కవర్ చేసుకోవడానికి వేరే వాళ్ళు నన్ను ఎంత లైక్ చేస్తున్నారు, ఓకే అయితే నేను I'm good, అలా బయట ఎక్స్టర్నల్ వాటి దాని మీద డిపెండ్ అవుతున్నారు వాళ్ళ వ్యాలిడేషన్ కోసం. సో అప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా సోషల్ మీడియా అనేది ఈజీ యాక్సెస్. ఇప్పుడు మనము అందరినీ కలవాలి అంటే ఒకేసారి అందరినీ కలవలేమండి ఇన్ పర్సన్ గా. బట్ సోషల్ మీడియాలో ఏంటి, అందరికీ ఒకేసారి ఎక్స్పోజ్ అవ్వచ్చు, రైట్? సో వందల కొద్దికి లైక్స్ లేకపోతే షేరింగ్స్, రీల్స్ ఇవన్నీ వస్తాయి. బట్ అదే ఇప్పుడు పర్సన్ టు పర్సన్ మాట్లాడాలంటే ఒకరిద్దరితో మనం చేయగలుగుతాం. సో ఇది మాస్ అప్రోచ్, మాస్ యాక్సెస్ ఉంది కాబట్టి there is an appeal. అంటే వాళ్ళకి ఎక్కువ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ friends to face to face friends తో మాట్లాడటం అంటే కూడా తగ్గించేశారు ఈ కాలంలో. ఎంతసేపు చాటింగ్ చేసామా, ఎంతసేపు ఫోటోలు షేర్ చేసుకున్నామా అన్న ఇదిలో ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఎక్కువ మంది కావాలి, ఎక్కువ మంది కావాలి. కానీ ఉన్న ఒక్కరిద్దరైనా మంచి ఫ్రెండ్స్, సపోర్ట్ చేసేవాళ్ళు, మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు అనేది క్వాలిటీ అనేది తగ్గింది.
అలానే దీప్తి రెడ్డి గారు, ఈ మధ్య కాలంలో పిల్లల మానసిక స్థితిలో చాలా మార్పులు వచ్చాయి.
అలా ఈ మధ్య కాలంలో చాలా మార్పులు, ముఖ్యంగా ఇన్‌స్టంట్ గ్రాటిఫికేషన్, తక్షణ ఫలితానికి సంబంధించి వాళ్ళు.
ముఖ్యంగా ఇన్స్టెంట్ గ్రా గ్రాటిఫికేషన్ అంటే తక్షణ ఫలితానికి సంబంధించి వాళ్ళు ఎక్కువ ఇన్క్లైన్ అయి ఉన్నటువంటి పరిస్థితి. సో దీనివల్ల వచ్చేటువంటి ప్రమాదాలు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్ని కంపేర్ చేసుకోవచ్చు అంటారా?
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇందాక నేను కూడా అదే చెప్పాను, ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ లేకపోతే దాన్ని సరే పోనీలే ఇది రాలేదు మనకు, మనం ఇది ఎలా తెప్పించుకోవచ్చు, ఇంకేం చేయొచ్చు, పేరెంట్స్ని నేను ఎట్లా కన్విన్స్ చేసుకోవచ్చు అనేది వాళ్ళకి ఆ ఆలోచన రాదు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సపోజ్ మీరు చెప్పిన కొన్ని కేసెస్లో మేబీ నాకు అది మనం ఖచ్చితంగా చెప్పలేము, మేబీ కొంతమంది పిల్లలకి ఎలా అనిపించిందంటే నేను అడిగింది ఇవ్వలేదు నా parents, that means they don't like me. అది ఈక్వేషన్ ఉంటుంది అనమాట. చిన్నప్పటి నుంచి మనము వాళ్ళకి నాన్న we love you, we love you, అందుకనే నీకు ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చాము, అందుకనే నీకు ఈ గిఫ్ట్ ఇస్తున్నాము, అందుకే ఇది ఇచ్చాము అంటే ఆ లవ్ ని ఆ మెటీరియల్ గిఫ్ట్స్ కి మనము ఈక్వేట్ చేసామనుకోండి, అంటే మన లవ్ ని చూపించడానికి ప్రతిసారి ఒక గిఫ్ట్ లా రూపంలో పెట్టామనుకోండి, చిన్నప్పటి నుంచి పెరుగుతున్న ఆ ఎన్వైరన్మెంట్ లో పెరుగుంటే కనుక, సో రైట్ now వాళ్ళు అడుగుతున్న గిఫ్ట్ రావట్లేదు కాబట్టి they feel they do not love me, వాళ్ళు నన్ను ఇంకా అంత ప్రేమించట్లేదు, సో నేను ఎందుకు బతకాలి? సో ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ ఒకటి లేదు అండ్ పాజిటివిటీ కూడా లేదు. They feel నాకు అసలు ఏం పాజిటివ్, పేరెంట్స్ నన్ను ఇష్టపడట్లేదు, నేను ఎందుకు ఉండాలి ఇంకా? అదే అదే పేరెంట్స్ సపోజ్ లేదు నాన్న ప్రేమ ఉంది కానీ ఈ గిఫ్ట్ ఇస్తే నువ్వు ఇప్పుడు నీకు ఈ బ్యాడ్ హ్యాబిట్ అనేది వస్తుంది, లేకపోతే నీవు ఎక్కువ ఫోన్ చూడటం వల్ల ఐస్ పాడవుతాయి అని ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మనము దాన్ని ఈక్వేట్ చేస్తూ ఉంటే ప్రేమ అనేది ఇంకో రూపంలో కూడా చూపించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నాన్న మనము స్పెండ్ చేద్దాం టైము, కుకింగ్ చేద్దాం కలిసి, లేకపోతే మనం కలిసి ఆడదాము. సో ఆ ఎమోషనల్ అనేది ఎమోషనల్ రూపంలోనే చూపిస్తే more than the materialistic form, gifts ఇచ్చే కన్నా ఆ ఎమోషనల్ పద్ధతిలోనే చూపిస్తే వాళ్ళకి ప్రేమ అనేది ఓహో ఇది రూపం అనేది అర్థమవుతుంది. లేకపోతే ఇంకేంటంటే ప్రతిదీ కూడా మెటీరియలిస్టిక్స్ లో ఆలోచిస్తూ ఉంటారు. సో నాకు నాకు ఇచ్చే ఇచ్చారు అని అంటే ఓకే they love me, ఇవ్వలేదు అంటే చాలా కోపంగా ఉన్నారు, they don't like me. ఆ ఎక్స్ట్రీమ్ ఎమోషనాలిటీ అనేది because of emotional brain hyper active గా ఉండడం వల్ల.
అలానే ఇప్పుడు మీరు చెప్పారు అంటే బహుమతి ఇవ్వటానికి ఒకవేళ ఇవ్వలేకపోయిన తర్వాత పిల్లల రియాక్షన్ని అంటే వాళ్ళు కోపం ఇచ్చుకోవడం కావచ్చు లేదా కొట్టడం కావచ్చు, ఇలాంటి పరిణామాలు లేకుండా ఈ రెండు సందర్భాలను పేరెంట్స్ ఎలా బ్యాలెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉందంటారు?
అలానే ఇప్పుడు మీరు చెప్పారు. అంటే బహుమతి ఇవ్వటానికి ఒకవేళ ఇవ్వలేకపోయినా.
ఇప్పుడు కూడా అండి మనము ఒకటి అర్థం చేసుకోవాలి ఏంటంటే, నేను ఇందాక చెప్పినట్టుగా బిలో ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి మనం కొంచెం కొట్టినా తిట్టినా వాళ్ళకి ఏంటంటే మళ్ళీ అమ్మ నాన్న చెప్పిందే కరెక్ట్ అనేది ఒక ఒక భావం ఉంటుంది. ఎందుకంటే అప్పటిదాకా వేరే ప్రపంచంలో వాళ్ళు చూడరనమాట. ఎంతసేపు అమ్మ నాన్న ఏం చెప్తున్నారు అనేది వాళ్ళ దగ్గరే తీసుకుంటారు ఆ సపోర్ట్. సో తర్వాత కోపం వచ్చిన తర్వాత మళ్ళీ దగ్గర తీస్తారు కాబట్టి ఓకే ఓకే వాళ్ళు చెప్పినట్టు విందాం. కానీ ఒక్కసారి టీన్స్ లోకి వచ్చాకండి, నేను ఇందాక చెప్పినట్టుగా exposure to outside world అవుతుంది.
సో సోషల్ మీడియాలో ఏమంటున్నారు, లేకపోతే యూట్యూబ్ వీడియోస్ ఎలా వస్తున్నాయి, లేకపోతే ఇలా ఉంటున్నారు జనరేషన్, ఫ్యాషన్ గా రెడీ అవుతున్నారు, ఇలాంటి బట్టలు వేసుకోవాలి, లేకపోతే వాళ్ళు ఏదో ఒకటి అనడం, టీజ్ చేయడం, రైట్? బులియింగ్ కూడా ఒక కంపోనెంట్ అండి. ఆ బులియింగ్ కి తట్టుకోవాలని అంటే వాళ్ళు ఇంకా ప్రెషర్ కి లొంగిపోతారు. ఓకే వాళ్ళలాగే ఉందాము, సో that వాళ్ళు నాకు ఫ్రెండ్స్ అవుతారు అని చెప్పి. సో మేబీ ఆ ఇదిలో కెపాసిటీకి మించి కూడా వాళ్ళు కొన్నిసార్లు పేరెంట్స్ అడుగుతారు. సో చిన్నప్పుడు విన్న మాట తర్వాత ఏమవుతుందంటే టీన్స్ లో ఎంతసేపు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ ఆ ఏజ్ గ్రూప్ లోనే చూసుకుంటారు. అండ్ సోషల్ మీడియా యాక్సెస్ లో కూడా వేరే టీన్స్ ఎలా ఉన్నారు, ఎలా పెరుగుతున్నారు అని మనకి తెలిసిందే అండి. Social media is all filtered, దాంట్లో అంత పర్ఫెక్షనిజమే చూపిస్తారు. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ పర్ఫెక్ట్ వరల్డ్ చూడడం వల్ల అరే మనకెందుకు ఇది లేదు, మనం ఎందుకు వెళ్ళట్లేదు ట్రిప్స్ కి, మనకెందుకు కార్ లేదు, మనకెందుకు అమ్మాయి అయితే నేను ఎందుకు మేకప్ వేసుకోవట్లేదు, ఎందుకు ఇలా ఉన్నాను. సో ఇలాంటివన్నీ ఆల్రెడీ ఉన్న ఒక ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ ఆ టీనేజ్ లో ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఇప్పుడు ఆ పేరెంట్స్ దానికి అది అవగాహన తెచ్చుకోవాలి. చిన్నప్పుడు బిహేవ్ చేసినట్టుగా పేరెంట్స్ కొట్టి తిట్టి టీన్స్ ని చేయలేరండి, అది
అవును.
అవును.
టీన్స్ హ్యాండిల్ చేయలేరు అది. సో వాళ్ళని ఒక రకంగా కొంచెం అడల్ట్ అన్నట్టుగానే కొంచెం వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ వాళ్ళకి నచ్చ చెప్పాలి.
అయితే ఇలా తీవ్రమైనటువంటి డెసిషన్స్ తీసుకునేటువంటి పిల్లలు మనం ముందే అబ్జర్వ్ చేయొచ్చు అంటారా?
అయితే ఇలా తీవ్ర
ఎందుకంటే వాళ్ళు అంటే ఇలాంటి టెండెన్సీకి వెళ్ళే ముందు వాళ్ళ బిహేవియర్, మానసిక పరిస్థితి అసలు ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు మీరు అన్నారండి, ఇప్పుడు ఆ అబ్బాయి బిఎండబ్ల్యూ కార్ అడిగాడు అంటే, see maybe B M W car out of the ఒకేసారి అడగరు. మేబీ దానికన్నా ముందు ఆ అబ్బాయి పాపం ఏమన్నా అడిగాడేమో ఇంకా కాస్ట్లీ గిఫ్ట్స్, రైట్? అప్పుడు అడిగినప్పుడే పేరెంట్స్ కొంచెం వాళ్ళు ఆ అవేర్నెస్ తెచ్చుకొని ఇది ఎటో వెళ్తుంది, రైట్, కొంచెం ఈ మధ్యన అన్ని అడుగుతున్నాడు, అసలు మాట్లాడదాం అబ్బాయితో, ఎందుకు నాన్న నీకేం అవసరం ఉంది, అసలు అవసరం ఉందా లేదా. సి ఇప్పుడు మీరు మేబీ ఒక చిన్న స్మార్ట్ ఫోన్ కొనివ్వచ్చు, కానీ అసలు ఆ అబ్బాయితో కూర్చొని మాట్లాడాలి, నీకు దేనికి వాడతావు నాన్న, ఇది దేనికోసం వాడతావు, ఎట్లా వాడతావు అని వాడేటప్పుడు కూడా ఏంటి నాన్న నువ్వు ఏం చేస్తున్నావు, మీ ఫ్రెండ్స్ ఏమంటున్నారు, సో కూర్చొని మాట్లాడటం ఇస్ ఒక పద్ధతి అండి. ఎందుకంటే టీన్స్ మనము వాళ్ళని ఫ్రెండ్స్ లాగా చూసినప్పుడు, అంటే తిట్టద్దు, మళ్ళీ తిట్టి కొడితే వాళ్ళకి ఏంటంటే ఆ వీళ్ళు ఎప్పుడు తిడతారో కొడతారు అని చెప్పి ఒక భయం ఉంటుంది. అలా కాకుండా కొంచెం ఫ్రెండ్స్ లాగా మాట్లాడితే ఏదైనా తప్పు చేసినా కూడా వద్దు నాన్న ఇలా వద్దు ఇలా చేద్దాము, ఎందుకంటే దానికి ఇది ఒక రీజన్ ఉంది అని కొంచెం మేబీ ఫస్ట్ టైం వినరేమో టీన్స్, బట్ చెప్తూ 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 ఏదో ఒక నాడు వాళ్ళు అర్థం చేసుకుంటారు.
అలానే పాఠశాలలు కానీ అసలు తల్లిదండ్రుల వ్యవహార శైలి ఎలా ఉండాలంటారు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత సమాజంలో?
అలానే పాఠశాలలు కానీ అసలు
అంటే స్కూల్ ఎడ్యుకేషన్ ఎలా ఉంది అని పేరెంట్స్ చూసుకోవాలి అని అంటారు.
స్కూ అక్కడ ఎన్విరాన్మెంట్ కావచ్చు, ఎందుకంటే చాలా రకాల భావోద్వేగాలతో కూడినటువంటి ఎన్విరాన్మెంట్ అటు ఇంట్లోనూ స్కూల్లో మాత్రమే ఉంటుంది కాబట్టి ఇప్పుడున్నటువంటి సొసైటీలో ఈ ఇద్దరి బాధ్యత ఏ విధంగా ఉంటుందండి?
ఇన్ఫాక్ట్ హైయెస్ట్ అంటే మనకి లేచున్న గంటలు అంటే ఇరవై నాలుగు గంటల్లో లేచున్న గంటల్లో ఎక్కువ వరకు పిల్లలు స్కూల్లోనే ఉంటారు దాన్ ఇంట్లో, రైట్?
అవును
మిగతాదంతా పడుకొని ఉంటారు ఇంట్లో. ఒక మేబీ ఒక ఐదారు గంటలే ఉంటారేమో ఇంట్లో, దానికన్నా ఎక్కువ స్కూల్లో గడుపుతారు.
అవును.
సో మనం స్కూల్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే చిన్నప్పటి నుంచే వాళ్ళు స్కూల్లో ఉన్నప్పుడు నాన్న ఎవరు ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ ఎలా ఉంటున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎవరు నీతో షేర్ చేసుకుంటున్నారు, ఎవరు నిన్ను నేర్పిస్తున్నారు. సో ఈ షేరింగ్ అనేది చిన్నప్పటి నుంచే రావాలండి. సో స్కూల్ ఎన్వైరన్మెంట్ ఎలా ఉంటుందని సడన్ గా మనం ఒక రోజు అబ్బాయి అమ్మాయి పెద్దగా అయిపోయాక ఏంటి ఏం జరుగుతుంది స్కూల్లో అంటే వాళ్ళు దాన్ని అండర్స్టాండ్ చేసుకోలేదు. నా సడన్ గా ఎందుకు అడుగుతున్నాడు నాన్న, అమ్మో ఏదైనా సీక్రెట్ తెలుసుకోవడానికి వద్దులే అని చెప్పి వాళ్ళు అలా మిస్ట్రస్ట్ లోకి వస్తారు. కానీ ఈ హ్యాబిట్ చిన్నప్పటి నుంచే మనము అమలు పరిస్తే వాళ్ళు అదే కంటిన్యూషన్ వాళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటారు. సో మనకి ఏదైనా ఒక రెడ్ ఫ్లాగ్ కనిపించింది అనుకోండి, అవునా నాన్న ఈ ఫ్రెండ్ ఇలా టీస్ చేస్తున్నాడా, ఓకే అయితే నేను చూద్దాము, నువ్వు నెక్స్ట్ టైం టీస్ చేస్తే ఇలా డీల్ చెయ్యి, నీతో అవ్వకపోతే నేను ఒకసారి టీచర్తో నేను మాట్లాడతాను. సో అలా మనం మ్యూచువల్ డిస్కషన్ లో వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసి అప్పుడు చేసినప్పుడు ఏంటంటే మనం ఏం చేస్తున్నాము, ఎలా డీల్ చేస్తున్నాము అనేది వాళ్ళు ఇమిటేట్ చేస్తారండి సింపుల్ గా.
అలానే ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా కేవలం డిజిటల్ ప్రపంచంలోనే ఎక్కువగా నిమగ్నమైనట్టుగా ఉన్న నిమగ్నం అయిపోయారు ఆల్మోస్ట్.
అలానే ఇప్పుడు బాహ్య
సో అదే వాళ్ళ ఒంటరితనానికి, వాళ్ళలో ఉన్నటువంటి ఇన్సెక్యూరిటీస్కి, అంటే పేరెంట్స్ నుంచి వచ్చేటువంటి నో అనేటువంటి మాటను యాక్సెప్ట్ చేయలేకపోవడానికి, వీటన్నిటికీ కారణమని అనుకోవచ్చు అంటారు.
ఎస్ అండి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా సపోజ్ ఏమవుతుందంటే చిన్నప్పుడు పిల్లలు ఎక్స్ప్రెస్ చేస్తారు కొద్దిగా. సో మనం వాళ్ళతో మాట్లాడతాం, ఇది కాదు అది కాదని చెప్తాం. కానీ న్యాచురల్ గానే టీన్స్కి వచ్చేసాక వాళ్ళు షేర్ చేయడం తగ్గిస్తారు. అంటే నా ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటానులే ఇక్కడ ఎందుకు అని చెప్పి. అలా కాకుండా సపోజ్ మనము ఆ చిన్నప్పటి నుంచే హ్యాబిట్ లో చెప్పు నాన్న ఏం జరుగుతుంది అనేది ఆ హ్యాబిట్ లో ఉంటే మనకు అన్ని తెలుస్తూ ఉంటాయి, రైట్? ఇప్పుడు మనము మనము చిన్నప్పటి నుంచి ఏదైనా కూడా అండి ఒక హ్యాబిట్ అనేది చిన్నప్పటి నుంచే చేసుకుంటూ వస్తేనే టీనేజ్ లో కూడా అది కొంత తగ్గినా కొంచెం బేసిక్ అనేది ఉంటుంది. లేకపోతే ఏమవుతుంది అని అంటే ఇంకా పేరెంట్స్ తోని ఏది మాట్లాడరు, ఆ గ్యాప్ ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. అండ్ సడన్ గా పేరెంట్స్ కి కూడా ఎలా అనిపిస్తుంది అంటే ఏదైనా బాగా you know drastic గా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏంటి వీడేంటి ఇలా బిహేవ్ చేస్తాడు అసలు ఇప్పటిదాకా అట్లా లేదు కదా అని పేరెంట్స్ కూడా అర్థం కాదు.
సడెన్‌గా టీచర్ ఏదో కంప్లెయింట్ చేసి మీ వోడు పిల్లల్ని కొట్టేస్తున్నాడు అని అంటే పేరెంట్స్‌కి ఏమనిపిస్తది? ఏంట్రా నీకసలు ఈ రౌడీ వేషాలు ఏంది అని చెప్పి తిట్టేస్తారు. కానీ అసలు వాడిని కూర్చోబెట్టి ఎందుకు కొట్టావు నాన్న, అసలు ఏం జరిగిందని మొత్తం స్టోరీ వింటే యూజువల్‌గా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఏదో రీజన్ ఉంటుందండి. సో, ఆ రీజన్ మీద మనం అడ్రెస్ చేయాలి. టీచర్స్‌తో కూడా కూర్చొని, కాదండి మా వాడు ఎందుకు కొట్టాడు, నేను మాట్లాడతాను, నేను చూస్తాను అని టీచర్స్‌తో కూడా కాన్స్టెంట్ టచ్‌లో ఉండాల్సొస్తుంది. సో that teachers కూడా ఏదైనా నోటీస్ చేస్తే వెంటనే మనకి పేరెంట్స్‌కి మనకి ఫీడ్‌బ్యాక్ వస్తుంది. లేకపోతే ఏమవుతుంది అనంటే అసలు ఒకరికొకరికి కనెక్షన్ ఉండదు. అండ్ టీన్స్‌కొచ్చాక ఆబ్వియస్‌లీ వాళ్ళు ఇంకా అసలు ఇంకా డిస్కనెక్టెడ్ అయిపోతారు. అండ్ పేరెంట్స్ నుంచి ఆ సెక్యూర్డ్ ఫీలింగ్ అనేది లేకపోతే ఆబ్వియస్‌లీ పెద్ద పెరిగాక టీన్స్‌కొచ్చాక సోషల్ మీడియాలో కొట్టే లైక్స్, సోషల్ మీడియాలో వచ్చే కాంప్లిమెంట్స్ వాళ్ళకి అదే ఒక గ్రాటిఫికేషన్ అయిపోతుంది. ఓకే. నేనైతే నేను మంచిదాన్ని, నేను బాగున్నాను చూడటానికి, లేకపోతే నేను బాగా మాట్లాడుతున్నాను, అందరూ ఒప్పుకుంటున్నారు. కానీ అలా రియల్ వరల్డ్‌లో వాళ్ళకి ఎవరు ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. సో, వాళ్ళు అందుకనే ఎక్కువ వరకు సోషల్ మీడియా, ఎందుకంటే ఓన్లీ ఇంత వ్యూ నారో విజన్‌లో చూపిస్తారండి సోషల్ మీడియాలో. ఫోటోస్ పెట్టినా, ఏదైనా పెట్టినా. సో, అందరూ అది మాత్రమే ఆ మూమెంట్‌ని అప్రిషియేట్ చేస్తారు. కానీ దాని వెనకాల ఎంత స్టోరీ ఉంది, ఎంత సాడ్‌నెస్ ఉంది, ఎంత బాధలున్నాయి అనేది ఎవరికీ తెలీదు.
అండ్ ఇక్కడ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏమవుతుందంటే పిల్లల పైన తల్లిదండ్రులు పెట్టుకునేటువంటి అంచనాల ఒత్తిడి కూడా పిల్లలపై ఉంటుందనుకోవచ్చు.
అండ్ ఇక్కడ
అంటే చిన్న పిల్లల నుంచి నా పిల్లలు నాకన్నా మెరుగ్గా జీవించాలి, వాళ్ళకి నేను మెరుగైన లైఫ్ స్టైల్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతో పేరెంట్స్ అన్నీ చేస్తూ ఉంటారు. బట్ ఒకానొక దశ తర్వాత అంటే పిల్లలు ఆ టైంలో ఏమన్నా ఒత్తిడికి గురయ్యేటువంటి ఛాన్సెస్ ఎంతవరకు ఉండొచ్చు?
సీ, మీరన్నట్టుగా నా పిల్లలు నాకన్నా ఫైనాన్షియల్‌గా బాగా ఉండాలి అనుకోవడం తప్పులేదు. కానీ అది ఎలా నేర్పించాం? వాళ్ళకి చిన్నప్పటి నుంచి మనము వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చుకుంటూ పోతే, వాళ్ళు వాళ్ళకి ఆహ్, ఆహ్, ఆ గిఫ్ట్‌కి, ఆ మెటీరియల్ దానికి ఎంత వాల్యూ, అసలు నాన్న ఎంత కష్టపడ్డాడు ఇది నాకివ్వడానికి అనేది తెలుస్తుందా? తెలీదు. సో, మనము ఆ ఒక చిన్న గిఫ్ట్ కొనాలంటే మనం ఎంత కష్టపడుతున్నాము అనేది మనం ఎప్పుడన్నా పిల్లలకి చెప్తామా? సో, పేరెంట్స్ అది రెస్పాన్సిబిలిటీ తీసుకొని, నాన్న నేను ఈ గిఫ్ట్ ఇంత వాల్యూ నాన్న, నేను దీనికి ఇంత కష్టపడ్డాను, నువ్వు జాగ్రత్తగా పెట్టుకో అనేది వాళ్ళకి కొంతవరకు నేర్పించాలి. దాని వాల్యూ ఎంత అనేది నేర్పించాలి. ఆ వాల్యూ తె తెలవకుండా పెరిగితే వాళ్ళు రేపటి నాడు ఏదన్నా చదువులో ఎదిగి ఓకే మంచి జాబ్‌లో సెటిల్ అయినా కూడా వాళ్ళకి అసలు మనీ వాల్యూనే తెలీదు. ఎంతసేపు ఓకే నేను ఈ గిఫ్ట్ కొనుక్కుంటాను, ఆమె ఆహ్, ఆహ్, అది కొనుక్కుంటాను, ఇది కొనుక్కుంటాను, లగ్జరీలో బ్రతుకుతాను. కానీ కష్టం వచ్చిన నాడు సేవింగ్స్ చేసుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి అనేది మనం ఎప్పుడు నేర్పించట్లేదు పిల్లలకి. సో వాల్యూ ఆఫ్ మనీ అనేది నేర్పించాలి చిన్నప్పటి నుంచి.
ఓకే.
ఓకే.
Right, thank you so much అండి Deepti Reddy గారు.
Right, thank you so much.
ఈరోజు అంటే మన పేరెంట్స్ ఖచ్చితంగా కూడా మానసిక స్థైర్యం పిల్లల్లో నింపాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మనసు పెట్టి కనీసం రోజులో ఒక పదిహేను నిమిషాల పాటు పిల్లలతో టైం స్పెండ్ చేయాల్సినటువంటి నెసెసిటీ కూడా ఉంది అని చెప్పి సైకియాట్రిస్టులు చెప్తూ ఉన్నారు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి ten TV.